Good evening everyone. నేను స్వాతి వాళ్ళ హస్బెండ్ని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ ఇంకో వెకేషన్కి వెళ్ళాం మేము ఫ్యామిలీతో కలిసి. మా బ్రదర్కి బాగోపోతే అవసాపాలెం అని అక్కడ కొంచెం అతనికి బ్యాక్ బోన్ పెయిన్గా ఉంటే అక్కడికి వెళ్ళి వస్తా వస్తా ఒక అద్భుతమైన చర్చి తగిలింది మాకు. దాన్ని సందర్శించడానికి మేము వెళ్ళాం. వెళ్ళి దాని ప్రత్యేకతలు అంటూ ఏంటంటే నేను చెప్తాను వినండి. ఇవాళ N R Is, non residents of Indians కట్టించిన చర్చ్ అది. అంటే కమ్మవారు అన్నమాట, కన్వర్ట్ అయిపోయి అది ఒక అద్భుతంగా కట్టించారు. మన ఇండియాలోనే అలాంటి చర్చ్ లేదు, అది ఎక్కడో లేదండి. మన కారంచేడు, కారంచేడు అంటే తెలుసా? డాక్టర్ రామానాయుడు గారి జన్మస్థలం. అక్కడ చర్చ్ కట్టారు. ఇలాంటి వండర్ ఎక్కడా ఉండదు. ఆ చర్చ్ ఎలా ఉంటుందో ఇవాళ చూద్దాం రండి. చూడండి, హోలీ క్రాస్ చర్చ్ అని రాసి ఉంది. ఓన్లీ ఇంపోర్టెడ్ ఐటమ్స్, టైల్స్ కానీ మెట్లు కానీ మొత్తం. లోపలికి వెళ్తే ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే, యాక్చువల్గా అయితే అక్కడ ఉన్న ఫాదర్ మమ్మల్ని వీడియో అయితే తీయొద్దన్నారు. ఇలాంటి కట్టడం ఎవరైనా కాపీ కొట్టి ఇంకోచోట కడతారేమోనన్న విధానంతో తీయొద్దండి, అప్లోడ్ కూడా చేయొద్దన్నారు. మేమంటే యూట్యూబ్ కొత్తగా పెట్టాం, ఏదన్నా కొత్తగా చేస్తే ప్రమోట్ చేస్తున్నట్టే కదా ఈ చర్చ్ ప్రత్యేకతలు. ఆ చర్చ్ నియర్లో మొత్తం పొలాలు. ప్రతి వీక్లీ సండే మాస్ ఉంటుంది, నెక్స్ట్ శుక్రవారం కూడా ఉంటుంది. అవన్నీ పొలాలే మొత్తం కనపడాయి, మొత్తం కనిపించిన దూరంలో. కారంచేడు అంటేనే పెద్ద రైతులు ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయి మ్యాక్సిమం అమెరికాలో సెటిల్ అయిపోయారు. అదంతా చర్చి ప్రాంగణం. మేమైతే పైకి వచ్చేసాం. నేనే షూట్ చేస్తున్నాను, మా మిస్సెస్ ఆవిడ స్వాతి గారు. మేమైతే క్రిస్టియన్స్ అండి, మాకు చర్చ్ అంటే చాలా గౌరవం. Wow, beautiful. మొత్తం ఏసీ, మొత్తం ఏసీ. ఇది కూర్చునే ఏరియా, ప్రార్థనా మందిరంలో సిట్టింగ్ ఏరియా అనమాట. సింపుల్గా మార్బుల్స్ మొత్తం సింపుల్గా అయితే కట్టారండి. ఎంత కష్టపడ్డారో కడతానికి మాత్రం. కింద లివింగ్ ఏరియా, పైన ప్రార్థనా మందిరం. మా స్వాతి వాళ్ళ బ్రదర్ అతని కనపడితే అతను ఆయన కూడా ఫాదర్ గారే, చర్చ్ మతలబ్ అంటే పాస్టర్ గారు తీసుకొచ్చారు మమ్మల్ని చూపిద్దామని. ఇలాంటి అద్భుతమైన కట్టడం మేమైతే ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదండి. మీరు చూడండి, కుదిరితే కారంచేడు ఆ చర్చ్కి ప్రేయర్కి అయితే వెళ్ళండి. క్రాస్, ఓన్లీ క్రాసే అక్కడ, పీస్ఫుల్. ఏ దేవుని విగ్రహం అంటూ లేదు. వారు కమ్మవారు అయినా కన్వర్ట్ అయిపోయి సూపర్గా ఇవన్నీ ఇంపోర్టెడ్ అండి, నాకు తెలిసి ఇండియాలో దొరకవు ఇవి. చూడండి, ఇలాంటి చర్చ్ ఓన్లీ అమెరికాలో ఉంటాయి. మా మిస్సెస్ అలా బయటకు వచ్చి చూపిస్తుంది, మేము ముందుకు సాగుతున్నాం. మా మిస్సెస్ నేను కలిసి షూట్ చేస్తూ వస్తున్నాం. వస్తుంటే మధ్యలో మాకు ఒక బాప్తిసం ఇచ్చే స్థలం, అంటే బాప్తిసం ఇస్తారంటే ఎవరైతే కన్వర్ట్ అయిపోయి మొత్తం దేవుణ్ణి నమ్ముకుని ఉంటారో అదేనండి, చూసే ఉంటారుగా మీరు, ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ నీళ్ళు ముంచుతారు. ఈ నీళ్లు ఆ ఏరియా వచ్చేసి బాప్తిసం ఇచ్చే పుణ్యస్థలం అన్నమాట. మా మిస్సెస్ అయితే లోపలికి వెళ్ళింది, ఏదో చెబుతుంది, కాకపోతే వాయిస్ మ్యూట్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. వండర్ఫుల్ కట్టడం అండి, ఇలాంటిది నా భూతో నా భవిష్యత్ ఇంతవరకు నేను చూడలేదు. టాయిలెట్స్ అండ్ అన్నీ మార్బుల్సేనండి, ఎంతో ఖర్చు పెట్టి కట్టారు. షూట్ చేయొద్దన్నారు, వీడియో అప్లోడ్ చేయొద్దన్నారు, కానీ ఇలాంటి వండర్ఫుల్ కట్టడం చూసి వీడియో షూట్ చేయాలనిపించింది, చేసాము, అప్లోడ్ కూడా చేస్తున్నాము. అక్కడికి వెళ్ళింది, బాప్తీసం ఇచ్చే లోపల దిగుతారు పాస్టర్ గారు, మనకి హోలీ స్పిరిట్ అంటే మనకి బాప్తీసం ఇస్తారన్నమాట. అప్పుడు చూడండి మొత్తం మార్బుల్సే. అదేనండి, లీవ్కి వచ్చిన తర్వాత ఇంకేం చేయగలుగుతాం మేము, అన్ని ప్రదేశాలు మ్యాక్సిమం తిరుగుతాం. తిరిగేసిన తర్వాత ప్రశాంతంగా అక్కడికి ఇక్కడికి వెళ్ళి తిరిగి అన్ని విజిట్ చేస్తూ ఉంటాం. ఇంకా ఉన్నాయి చాలా వాటికి. ఇదైతే చూడండి, గమ్లాకి అందరూ లోటాస్ పెట్టారు, లోటాస్ ఫ్లవర్స్ ఇప్పుడే వస్తున్నాయి. ఇక్కడ రకరకాల చెట్టు ఫ్లవర్స్ ట్రీస్ కూడా ఉన్నాయి, వాటి పేర్లు అయితే తెలియదు. పెద్ద పెద్ద గమ్లాస్, plum trees and many more. ఇంకా మేము అలాగే చర్చ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాము. చర్చ్ బ్యాక్ సైడ్కి వెళ్ళి చర్చ్ మొత్తం తీద్దామని వెళ్ళాం. ఒక వండర్ఫుల్ కట్టడం అండి అదైతే, నాకు తెలిసినంత మటుకైతే. మన చర్చిలు మ్యాక్సిమం మనం చూసే ఉంటాం. ఇలాంటి చర్చ్ మీరు ఫారిన్లోనే చూడగలరు. ఆ అదృష్టం ఇక్కడ ఉంది, మన ఇండియన్స్ కట్టించారు ఇది. చూడండి, ఇంకా బ్యాక్లో ఇంకా పెద్దది, చిన్నదైతే కాదు, మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పడతారు దాంట్లో. ఫ్లవర్ ట్రీ, మా మిస్సెస్ వచ్చి అక్కడ ఫోటోలు దిగుతుంది. అలాగే పెద్దగా ఏం లేదండి. ఇలా మోర్ అప్డేట్స్ అండ్ మంచి బ్లాగ్స్ మేము చేస్తాం, కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. Until bye brothers and sister, నమస్తే, జై హింద్.